హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వందకి తొంభై శాతం మంది పిల్లలు గోంగూర అంటే ఇష్టంగా తినరు కదా. నేను చెప్పిన పద్ధతిలో గోంగూరతో ఇలా ఫ్రైడ్ రైస్ చేశారంటే ఈ రైస్ని పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది రైస్ అయితే. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కసారి ఇలా చేసుకొని టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. అంత బాగుంటుంది, స్పైసీగా పుల్లగా అద్దరిపోతుంది రైస్ అయితే. ఈ రైస్ అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కు చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా గోంగూర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడంతా ఆరబెట్టుకోవాలి. తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని two tablespoon oil, two tablespoon నెయ్యి వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్రైడ్ రైస్ అయితే మరింత టేస్ట్ వస్తుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువగానే ఉండాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూరను కూడా వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోంగూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లోకి పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ రైస్ అయితే. ఇలా గోంగూరలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని మన ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలానే ఇది. తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొడి పొడిలాడుతూ ఉన్న రైస్ని వేసుకొని మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ చిన్నపిల్లలు తినాలి అనుకుంటే కారం వేయ అవసరం లేదు. అదే పెద్దవాళ్ళకి స్పైసీనెస్ కావాలి అనుకుంటే దీంట్లో ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలైతే ఈ మసాలా పచ్చిమిర్చి కారం సరిపోతుంది పిల్లలకి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని ఈ రైస్ మొత్తం వేడెక్కేంత వరకు పది నిమిషాల పాటు కలుపుకోవాలి. అంతేనండి, స్పైసీగా పుల్లగా అద్దరిపోయే గోంగూర ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా కట్టారంటే పిల్లలైతే బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. ఈ రైస్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూరతో మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ రైస్ మాత్రం ట్రై చేయకుండా ఉండకండి. Thank you.